హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నైట్ అంట్లు కడగకపోతే ఉదయాన్నే అంట్లు కడుగుతాను. అదే నైట్ అంట్లు కడిగాను అనుకోండి, ఇంకా ఉదయం టిఫిన్ అది చేసి టిఫిన్ తిన్న తర్వాత అంట్లు కడుగుతాను. ఉదయం పూట పిల్లల క్యారేజీలు అవి ఉంటాయి కదా, మళ్ళీ వాటికి ఇబ్బంది అయిద్దిలని ఇంకా ఉదయాన్నే అయితే అంట్లు కడుగుతున్నాను. అంట్లు కడిగేటప్పుడు ముందు మన గిన్నెల్లో కొంచెం అన్నమని, కూరని, చట్నీలని, టీ పెట్టుకున్నామనుకోండి, టీ గిన్నెల్లో టీ పొడి ఇంకా అవన్నీ ఉంటాయి కదా, మొత్తం అన్నీ తీసేసి ఇంక ఇదిగోండి ఒక గిన్నెలో పోసుకొని ఉంచుతాను. అదే మనం అన్నం వండుతాం చూడండి, అన్నం వండే గిన్నెలో వేస్తాను. ఎందుకంటే అది కొంచెం అన్నం మెతుకులు అవన్నీ ఉండి గిన్నె అనేది ఎండిపోయినట్టుగా ఉండిద్ది కదా, అందుకని ఇవన్నీ తీసేస్తే ఆ గిన్నెలో పోసి పక్కన పెట్టేస్తాను. ఇంక ఇవన్నీ కుడితి బకెట్ ఉండిద్ది కదా, ఆ బకెట్లో పోస్తాను, గేదెలకు పోస్తాము. అంట్లు అనేవి త్వరగా కడగాలంటే ముందు మనం అంట్లు బయటేసి కొన్ని వాటర్ చల్లి కాసేపు ఉంచి తర్వాత ఇంకా ఈ గిన్నెలకు ఉన్నవన్నీ తీసి మొత్తం ఒక గిన్నెలో పడేసి తర్వాత అంట్లు రుద్దామనుకోండి, చాలా ఈజీగా కడుక్కోవచ్చు. ఎన్ని అంట్లైనా సరే చాలా ఈజీగా సింపుల్గా కడగొచ్చు. అలా కాకుండా ఈ కూర గిన్నెలు, ఈ అన్నం గిన్నెలు, పెరుగు గిన్నెలు ఇంకా అవన్నీ అలాగే ఉంచి ఒక్కొక్కటి రుద్దేటప్పుడు తీస్తూ ఉన్నామనుకోండి, చాలా లేట్ అయిద్ది. మనకు అంట్లు కడగటానికి కూడా ఇసుగ్గా అనిపించిద్ది. వీటిల్లో ఏదన్నా పచ్చిమిరపకాయలు కానీ, కూర కానీ, పచ్చడి కానీ ఉందనుకోండి, అవి తీసి సపరేట్గా వేరే గిన్నెలో పెడతాను. ఎందుకంటే అవి గేదెలు తినవు కదా, అవి మంటగా ఉంటాయి కదా, నీళ్ళు కూడా కొంచెం ఘాటుగా ఉంటాయి, అందుకని గేదెలు తాగవు. అందుకని అవన్నీ సపరేట్గా పెట్టేసి బయట పడేస్తాను. పిల్లల క్యారేజీలు మాత్రం వీలైనంత వాటికి ఎప్పుడప్పుడు కడగటమే చాలా బెటరు. ఎందుకంటే గిన్నెలు ఇలాగనే ఉంచామనుకోండి, తెల్లారి మనం కడిగేటప్పటికి అన్నీ వాసనగా ఉంటాయి. అందుకనే వీలైనంత వరకు ఎప్పటికప్పుడు కడగటమే చాలా బెస్ట్. ఇంకా ఎప్పుడో కుదరలేదు అనుకున్నప్పుడు తప్పనిచ్చి, లేదనుకోండి ఎప్పటిదప్పుడే ఎప్పుడు గిన్నెలు అప్పుడే కడుగుతాను. ఉదయాన్నే అంట్లు కడిగితే టిఫిన్ తిన్న అంట్లు తక్కువగా ఉన్నాయనుకోండి, మళ్ళీ టిఫిన్ తిన్న అంట్లు అయితే కడగను. టిఫిన్ తిన్న అంట్లు కడగకుండా మళ్ళీ సాయంత్రం పూట అంట్లు కడుగుతాం చూడండి, అప్పుడు అవి ఇవి కలిపి కడిగేస్తాను. ఇడ్లీ వండినప్పుడు అయితే మాత్రం చాలా అంట్లు వస్తాయి కాబట్టి అప్పుడైతే మాత్రం తప్పనిసరిగా కడుగుతాను. కానీ లేదనుకోండి, ఇలా ఉదయాన్నే అంట్లు కడిగితే మాత్రం టిఫిన్ తిన్నప్పుడు కడగను. అలా కడగలేదనుకోండి, మళ్ళీ సాయంత్రానికి చాలా అంట్లు వచ్చేస్తాయి. మళ్ళీ సాయంత్రం పూట ఆ అంట్లన్నీ కడగాలి. ఈరోజైతే వంట పని కూడా అంతగా లేదు. నిన్నటి నుంచి ఉదయం పూట చపాతీలు చేసి క్యాలీఫ్లవర్ టమాటా కూర చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఈరోజు కూడా పిండులు ఏమీ లేవు, దోశలకు కానీ వేటికి నానేయలేదు. 2-3 రోజుల నుంచి దోశలకి బియ్యం నానేద్దాం అనుకుంటున్నాను, అంతే మర్చిపోతున్నాను. ఇంక ఈరోజు టిఫిన్ అయితే చపాతీలు చేసి క్యాలీఫ్లవర్ టమాటా కూర చేద్దామని డిసైడ్ అయ్యాను. కానీ ఉదయం లేచిన తర్వాత మాత్రం ఇంకా అదంతా తారుమారైపోయింది.
ఉదయాన్నే మా ఆయన ఎక్కడికో పని ఉందని వెళ్ళిపోయాడు. అంటే టిఫిన్ తినకుండానే వెళ్ళిపోయాడండి ఉదయాన్నే. ఇంకా మనం ఇద్దరికి చపాతీలు ఏం చేస్తాంలే, నవీన్కి నాకు మళ్ళీ చపాతీలు చెయ్యాలి, కూర చేయాలి, ఇంత కష్టం ఎందుకులే అని చెప్పేసి తర్వాత అయితే ఇంకోటి మార్చేశాను. నవీన్ కోసం అయితే నూడిల్స్ చేద్దాం. ఇంకా నేను అనుకోండి ఏదైనా తినొచ్చు, సద్ది అన్నం తినటమో లేదో నవీన్కి ఎలాగో అన్నం వండుతాను కదా, ఆ అన్నం కొంచెం మిగిలితే తింటము, లేదనుకోండి టీ తాగి అలాగైనా ఉండొచ్చు అని. ఇంకా నా కోసం అయితే స్పెషల్గా ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు కదా, పిల్లలకి చేసి పెడితే చాలు. కూర కూడా నవీన్కి ఒక ఎగ్ చేశాను అనుకోండి సరిపోయిద్ది. నిన్న కాకరకాయల కారం చేశాను కదా, ఇంకా అది అయిపోయినంత వరకు నేను కాకరకాయల కారం తింటానే ఉంటాను. హెల్త్కు అంత మంచిది కాదు ప్రతిరోజు తింటాం, కానీ తప్పదు, ఇష్టం కదా మనకి పచ్చళ్ళు కారాలు ఇలాంటివి. అందుకనే ఈరోజు మాత్రం వంట పని అనేది చాలా తక్కువగా ఉంది. అంట్లయితే కడిగేశాను, బట్టలు మాత్రం తర్వాత ఉతికానులేండి. ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, వాడికి టిఫిన్ చేసి అన్నం వండేసి వాడికి కూర అయితే మాత్రం ఎగ్ చేశాను. ఇంకా వాడికి లంచ్ బాక్స్ పెట్టాను, వాడైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత బట్టలు ఉతుకుతున్నాను. బట్టలు అయితే మొత్తం సరుపులో నానబెట్టాను. ఒక గంట సేపు సరుపులో నానబెడతాను. తర్వాత సబ్బు పెట్టేసి బ్రష్ కొట్టేసి ఇంక ఇదిగోండి జాడిస్తున్నాను. ముందు బట్టలు మొత్తం వాటర్లో జాడిచ్చేస్తాను. ఒకసారి టబ్బు నిండా నీళ్లు పోస్తాను, మొత్తం జాడిచ్చేసి కిందేస్తాను. తర్వాత మళ్ళీ టబ్బుకు నీళ్లు పోసేసి ఇంక ఇదిగోండి ఇలా జాడిస్తాను. బట్టలు జాడించేటప్పుడు కూడా మనం ఇలా బట్టలు అనేవి వెడల్పుగా తీసి నీళ్ళల్లో ముంచి ఒకటికి రెండు సార్లు ఇదిగోండి ఇలా ముంచుతా లేపుతా ముంచుతా లేపుతా ఉన్నాం అనుకోండి, మురికి అనేది త్వరగా పోయిద్ది. వాషింగ్ మిషన్లో ఉన్న వాళ్ళకైతే ఈ ఇబ్బంది లేదులేండి, చక్కగా వాషింగ్ మిషన్లో వేస్తారు, మిషనే ఉతికేసిద్ది, అవే పిండేస్తాయి, ఇంకా తీసుకొని ఆరేసుకోవటమే. మాలాగా వాషింగ్ మిషన్ లేని వాళ్ళు ఇంక ఇలా సరుపుల్లో నానబెట్టేసి బ్రష్లు కొట్టేసి బండలకు వేసి బాదేసి ఇలా జాడిచ్చేసుకొని ఆరేసుకోవటం ఇదంతా కష్టంగా ఉంటుంది. రోజువారీ బట్టలు ఉతకటానికైతే అంత కష్టం అనిపించదు, కానీ ఇంకా పండగ వస్తుంది కదండి, అమ్మో దుప్పట్లు బెడ్షీట్లు అవన్నీ ఉతకాలంటే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఇలాంటప్పుడు అనిపించిద్ది మనకు కూడా వాషింగ్ మిషన్ ఉంటే బాగుండు అని. బట్టలు జాడించేటప్పుడు నీళ్ళు అనేవి త్వరగా మురిగ్గా లేకుండా ఉండాలంటే మనకు సబ్బు తక్కువగా పట్టే బట్టలు ఉంటాయి చూడండి, ముందు అవి జాడించుకోవాలి. తర్వాత మనకు సబ్బు ఎక్కువగా పట్టేవి కొంచెం కలర్ పోయే బట్టలు ఉంటాయి చూడండి, అవి జాడించుకోవాలి. షర్ట్లకి వాటికి మాత్రం సబ్బు అనేది ఎక్కువగా పట్టిద్ది. ఇవి మనం నీళ్ళల్లో జాడించేటప్పుడు మాత్రం నురుజు ఎక్కువగా వచ్చిద్ది. షర్ట్లు కను మన శారీస్ ఉంటాయి కదా, వాటికి సబ్బు అనేది ఎక్కువగా పట్టిద్ది.
చీరను కూడా పర్ఫెక్ట్గా మనం జాడించుకోవాలంటే శారీస్ని కూడా ఇలా వెడల్పుగా తీసుకోవాలి. వెడల్పుగా తీసుకొని ఇంక ఇదిగోండి ఇలా కుచ్చిళ్ళులాగా సమానంగా పట్టుకోవాలి. రెండు వైపులా సమానంగా పట్టుకొని మళ్ళీ మధ్యలోకి మడతలాగా పెట్టేసి మళ్ళీ దాన్ని ఇంకొక చిన్న మడతలాగా పెట్టేసి జాడించేస్తాను. అప్పుడు శారీ అనేది మనం పర్ఫెక్ట్గా జాడించుకున్నట్టు. ఇదిగోండి నేను చూపించిన విధంగా ఈ విధంగా శారీస్ జాడించుకోవాలి. శారీ మొత్తం మనం నీళ్ళల్లో ముంచినప్పుడు వెడల్పుగా వచ్చి మురికి అనేది త్వరగా పోయిద్ది. చీరకి ఎక్కడ కూడా సబ్బు సరుపు అనేది లేకుండా, సబ్బు వాసన లేకుండా ఉండిద్ది మనం జాడించినప్పుడు. ఒకటికి రెండు సార్లు ఈ విధంగా నీళ్ళల్లో ముంచుతా లేపుతా ముంచుతా లేపుతా జాడించుకోవాలి. సిల్క్ చీరలు కాబట్టి మనం పిండాల్సిన అవసరం ఉండదు. అదే కాటన్ చీరలు అనుకోండి, అందులోని వాటర్ మొత్తం పిండేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే బట్టలు మొత్తం డాబా మీద ఆరేయటానికి అయితే తీసుకెళ్తున్నాను. కింద బట్టలు ఆరేస్తే అస్సలు కారట్లేదు. సాయంత్రం 6 దాకా ఉంచినా సరే బట్టలు అనేవి అస్సలు కారట్లేదు. ఇంకా అలాగే ఉంచితే మెత్తగా అయిపోతున్నాయి, అంటే చల్లగా అయిపోతున్నాయి బట్టలన్నీ. ఇంకా అందుకని డాబా మీదకి తీసుకొచ్చి అయితే డాబా మీద అయితే ఆరేస్తున్నాను. డాబా మీద పాత కరెంటు వైర్ ఉంటే ఆ వైర్ తోటి ఇంక తీగలాగా కట్టాము. ఒక తాడు తీసుకొని అయితే అంతకుముందు కట్టాము. తాడనేది పొట్లిపోతుంది, ఎండకి ఎండి వానకు తడిసి పొట్లిపోయి తెగిపోతుంది. ఇంక ఇదిగోండి ఈ వైర్ అయితే కట్టాము. ఈ వైర్ అయితే మాత్రం స్ట్రాంగ్గా బాగానే ఉంటుంది. కాకపోతే ఈ తీగ అనేది పైకి లేదు. నేను ఎంత కట్టినా సరే తీగ అనేది కిందకి ఏలబడతా ఉంటుంది. ఎక్కువ పొడవుగా ఉన్న బట్టలు అయితే ఆరేయతి కావట్లేదు. ఇంకా ఇలాంటి చిన్న చిన్న బట్టలు అయితే ఆరేసుకోవచ్చు, కానీ పెద్దవి చీరలు అవి ఉంటాయి కదా, అవి అయితే ఆరేయటానికి వీలు ఉండట్లేదు. ఇంకా అవన్నీ కింద ఆరేస్తాను. అవన్నీ ఎలాగో పలచగానే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అయితే కింద ఆరేస్తాను. కొంచెం మందంగా ఉండి ఆరవు ఈ బట్టలు అనుకున్నవైతే డాబా మీద ఆరేస్తాను. ఉదయం నుంచి ఇంత కష్టపడి పనిచేసాము. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కనీసం ఒక్క నిమిషం కూడా ఖాళీ లేకుండా పని చేస్తానే ఉన్నాము. ఉదయం లేచానా ఊడ్చి ముగ్గులు పెట్టేసి అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి పిల్లలకి అన్నం కూరలు టిఫిన్లు అన్నీ చేసి పెట్టేసి ఇంక ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా నేను టిఫిన్ తినేసి టీ తాగుతున్నాను. కాసేపు ప్రశాంతంగా కూర్చొని టీ తాగామనుకోండి హాయిగా అనిపించింది. పొద్దున్నుంచి చేసిన కష్టం అంతా మర్చిపోతాము. మళ్ళీ రిలాక్స్గా ఉంటుంది మైండ్ అంతా ప్రశాంతంగా, ఏదో కొత్తగా కొత్త వాతావరణం అన్నట్టుగా అనిపించింది. బయట అరుగుల మీద కొంతమంది కూర్చున్నారు. ఇంకా బయటకు వెళ్ళి టీ తాగటం మరీ బాగుండదులే అని చెప్పేసి ఇంకా వాళ్ళతో మాట్లాడుతా అయితే నేను ఇదిగోండి మా డాబా మెట్ల మీద కూర్చున్నాను. ఇంట్లో చల్లగా ఉండి అసలు ఇంట్లో ఉండాలనిపించట్లేదు. కాసేపు ఇలా ఎండలో బయటకు వచ్చి కూర్చుంటే బాగుండు అనిపిస్తుంది. బయటకు వచ్చినా సరే ఎండ లేదండి, అంతా చల్లగా ఉంది. ఇలా ఒక అరగంట సేపు ఒక గంట సేపు కూర్చొని తర్వాత మన ఇంట్లో పని అనేది స్టార్ట్ చేసుకుంటే బాగానే ఉంటుంది. ఒక్కోసారి అయితే అరగంట అన్నది గంట అయిపోయింది, గంట అన్నది 2 గంటలు అయిపోయింది. అలాంటప్పుడే ప్రాబ్లంగా ఉంటుంది.
అలా కాకుండా పని మొత్తం చేసుకుందాం, పని మొత్తం చేసి బయటికి వెళ్దామంటేనేమో అది అయ్యే పని కాదు. మనకి 9 గంటలు 10 గంటల దాకా పని అనేది అవ్వదు కదా. అది కాక పని తర్వాత పని, పని తర్వాత పని చేస్తూ ఉంటుంటే బోరు కొట్టినట్టు అనిపించిద్ది, విసుగొచ్చినట్టు అనిపించిద్ది. పని చేయాలంటే చేయాలనిపించదు. అందుకని కాసేపు ఇలా రిలాక్స్గా కూర్చొని ఇంకా తర్వాత ఊడవటాలు తుడవటాలు ఆ పనులు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ స్టార్ట్ చేస్తాను. ఈరోజు టిఫిన్ అయితే నేనేం తినలేదు. నవీన్కి నూడిల్స్ చేశానని చెప్పాను కదా, ఇంకా నాకు ఒక్కదానికోసం ఏం చేసుకుందాంలే అని టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంట్లో ఒక్కళ్ళు ఉంటే ఇంతేనండి, బద్ధకంగా ఉంటుంది. ఒక్కళ్ళ కోసం ఏం వండుకుందాంలే ఏం తిందాంలే అని మనం పస్తులుంటాము. అదే ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎంతమందికైనా వాళ్ళకి ఇష్టమైనవి వాళ్ళకి కావాల్సినవన్నీ మాత్రం చక్కగా వండి పెడతాం. మన కోసం మనం వండుకోవటానికి మాత్రం బద్ధకంగా ఉండిద్ది. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి మాత్రం ఇలానే జరుగుతూ ఉంటుందండి. ఇంట్లో ఎంతమందికైనా చక్కగా వంట చేస్తారు, వాళ్ళ కోసం వండుకోవటం బద్ధకం. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.